ఈ చవితి నాడు వచ్చే సంకష్టహర పూజకి ఏ విధంగా చేయాలంటే ఆ రోజు వ్రతం అమ్మ, సంకష్టహర అనేది వ్రతము. ఇది ఎప్పుడు పట్టుకోవాలి అంటే మంగళవారం నాడు చవితి వచ్చిందనుకోండి, కృష్ణపక్షంలో చవితి మంగళవారం నాడు వచ్చిందనుకోండి, అది అంగారక సంకష్టహర వినాయక వ్రతము అంటారు.
హ్మ్.
ఆ రోజున పట్టుకోవడం అనేది చాలా సౌభాగ్యం. అంటే సంకష్టహర వ్రతం ఎప్పుడు పట్టుకోవాలి అనే ఆలోచన ఉన్నవారు మంగళవారము కృష్ణపక్షంలో చవితి అంటే నాలుగో రోజు ఎప్పుడైతే వస్తుందో అంగారక మంగళవారము లేదా అంగారక సంకష్టహర చవితి అని అంటాము.
హ్మ్. హ్మ్.
ఆ రోజున స్వామివారి యొక్క వ్రతాన్ని పట్టుకోవాలి. ఈ వ్రతం ఎలా చేయాలి అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నిరాహారంగా ఉండాలి. నిరాహారంగా అంటే ఎలాంటి ఆహారం తీసుకోకుండా స్వామివారి సన్నిధిలోనే గడపాలి. అంటే స్వామివారి దగ్గరే జపం చేసుకుంటూ, తపం చేసుకుంటూ, పూజ చేసుకుంటూ ఆ స్వామివారి యొక్క జపాన్ని చేసుకోవాలి.
హ్మ్.
ఆ తర్వాత సాయంత్రం సూర్యాస్తమ సమయం అయిన తర్వాత స్వామివారికి పూజ చేయాలమ్మా.
హ్మ్.
అంటే ముందుగా వినాయక పూజ ఉంటుంది, అలాగే స్వామివారికి సంబంధించినటువంటి సంకష్టహర వినాయక వ్రతకల్పము, వ్రతం పూజ అని కూడా ఉంటుంది.
అంటే ఉపవాసం కూడా ఉండాలండి?
బుక్కులు దొరుకుతాయి.
ఉపవాసం కూడా ఉండాలని విన్నాము.
తప్పకుండా ఉపవాసం ఉండాలి, నిరాహారంగా ఉపవాసం ఉండాలి.
ఆహా!
నిరాహారంగా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యాస్తమ సమయం అయిన తర్వాత స్వామివారికి పూజ చేయాలి.